Hello everyone, welcome back to our channel friends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదా, ఇంట్లో cookerకోసం పెద్ద గొడవ జరిగింది ఇంట్లో అయితే. ఇదే ఫ్రెండ్స్, ఆ cooker కోసం పెద్ద గొడవే జరిగింది. మీరు వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఏమైందో ఏమిటో మొత్తం చెప్తాను నేనైతే మీకు. మొత్తానికైతే నాకు cooker అయితే వచ్చేసింది లాస్ట్కి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్, నేను లాస్ట్ సండే తీసిన వ్లాగ్ ఫ్రెండ్స్. ఇది పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి అప్పుడు తీసిన వ్లాగ్. నేను ఎప్పటికప్పుడు సరుకులు అయిపోతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అప్పుడు నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను. స్టోర్స్ డబ్బాలు అనేవి మొత్తం నేను క్లీన్ చేసుకొని అప్పటికప్పుడు వేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. అలా వే చేసుకుంటూ ఉంటుంటే మనం కిచెన్ అనేది క్లీనింగ్ ఎక్కువ ఉండదు. మీరు ట్రై చేయండి. ఎప్పటికప్పుడు సరుకులు అయిపోయిన వెంటనే మీరు క్లీన్ చేసుకుంటూ ఉంటే మీకు ఎక్కువ పని ఉండదు ఫ్రెండ్స్ కిచెన్లో. ఇది వచ్చేసి సండే మార్నింగ్ అని చెప్పాను కదా, ఇది దోశ వేస్తున్నాను నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం. ఇది వచ్చేసి కారం దోశ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను పప్పుల పొడి దోశ అంటారు కదా ఫ్రెండ్స్, అది వేస్తున్నాను. మీరు ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. పప్పుల పొడి అంటే పుట్నాల పప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది ఆ దోశ వేస్తాము. ఇది వచ్చేసి మా అబ్బాయి కోసం కారం దోశ వేస్తున్నాను ఫ్రెండ్స్. మీలో మీకు దోశల్లో ఏ దోశ అంటే ఇష్టమో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నాకైతే పుట్నాల పప్పుతో దోశ వేసుకుంటున్నాను. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, పుట్నాల పప్పు, కొబ్బరి, కొద్దిగా ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి వెల్లుల్లి ఉంటాయి కదా, అవి కొన్ని వేసి మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి అంతే. ఇలా వేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టే స్టోర్ చేసుకుంటే మనకి వన్ మంత్ అయినా ఉంటుంది పౌడర్ అనేది. మీరు ట్రై చేయండి. దోశల్లో కానీ అంటే కారపొడిలాగా కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కారం పొడి, కొబ్బరి, ఎండుమిర్చి నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఎలా చేసుకోవాలో అనేది. మీరు స్టోర్ చేసుకుంటే ఒక వన్ మంత్ అయినా మనకి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా దోశల్లోకి చాలా బాగుంటుంది. పప్పుల పొడి దోశ అంటారు. మీరు కావాలంటే ఆయిల్ కాకుండా ఘీ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది మనకి. ఏమి ఏమి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరేం చేశారు బ్రేక్ఫాస్ట్ అనేది చెప్పండి. నేను సండే వస్తే చాలు ఫ్రెండ్స్, పిల్లల కోసం ఏదో ఒక స్పెషల్స్ అయితే చేస్తాను. చపాతీ, దోశ అలా ఇన్స్టెంట్గా అయ్యేవి చేస్తాను ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి పికిల్ మా వారు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ప్రాన్స్ పికిల్ అంట, కానీ అస్సలు టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఎలా ఉందో నేను దోశలోకి ట్రై చేస్తున్నాను, అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్. తీయగా ఉంది, ఏంటో స్వీట్నెస్ వస్తుంది పికిల్స్లో దీంట్లో అయితే.
దోశలోకి తిందామని ట్రై చేద్దామని వేసుకున్నాను ఫ్రెండ్స్ కొద్దిగా. కానీ ఏంటో స్వీట్నెస్ వస్తుంది మనకి. అంటే స్వీట్ని ఇష్టపడే వాళ్ళైతే వాళ్ళకి బాగుంటుందేమో, ఇది అంతగా బాగాలేదు ఫ్రెండ్స్, అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ ప్లేస్ అయితే మీరు గుర్తుపట్టే ఉంటారు. చూడండి, ఇది ఆల్రెడీ నేను వీడియో వ్లాగ్ చేసి పెట్టాను. అక్కడికైతే వచ్చేసాము ఫ్రెండ్స్. మీరు నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఈ ప్లేస్ ఎక్కడ అనేది. మేమైతే చెప్పాను కదా కుక్కర్ గురించి పెద్ద గొడవ జరిగింది ఇంట్లో అని. ఏమీ లేదు ఫ్రెండ్స్, ఇంట్లో ఒక కుక్కరే ఉంది. సెకండ్ కుక్కర్ అనేది మనకి విజిల్ అనేది రావట్లేదు అసలు. దానికోసం నాకు మా వారికి అయితే ఫైటింగ్ పెద్ద యుద్ధమే జరిగింది ఆ రోజు అయితే. అంటే కొన్ని డేస్ బ్యాక్ అయితే అడుగుతుంటే అసలు పట్టించుకోవట్లేదు ఫ్రెండ్స్. ఇంకా అలాగే చెప్తూ ఉంటే అలాగే వెళ్ళిపోతుంది. అలా చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతూనే ఉంటాయి మాకైతే. అలా ఒకసారి అయితే పెద్ద గొడవ జరిగింది ఫ్రెండ్స్. అలాగా ఇంకా ఇంకా మనం కుక్కర్ అయితే తీసుకోవడానికి వచ్చేసాము వన్ డే. చూడండి, ప్లేస్ వచ్చేసి ఇది లూలు మాల్ ఫ్రెండ్స్. ఇది నేను ఆల్రెడీ బ్లాగ్ మీకు వీడియో షూట్ చేశాను కదా, అందుకే నేనైతే మీకు ఎక్కువగా వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇక్కడ జస్ట్ కొంచెం కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను అంతే ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ పిల్లలైతే బ్రెడ్ ఆమ్లెట్ తీసుకున్నాము, అది ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి పైన ఫిఫ్త్ ఫ్లోర్లో గేమ్స్ జోన్ ఉంటుంది కదా, అక్కడైతే వీళ్ళు గేమ్స్ ఆడారు కొన్ని. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ లూలు మాల్. మీరు విజిట్ చేయండి, ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి ఫ్రెండ్స్ లూలు మాల్. గేమ్స్ ఉంటాయి, గ్రాసరీస్ అన్నీ చాలా ఉంటాయి ఫ్రెండ్స్. కానీ కుక్కర్ వచ్చేసి మేము ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు కదా అని అంటారు మీరు. ఆన్లైన్లో కూడా చూసాము ఫ్రెండ్స్, కానీ అంత మాకు నచ్చలేదు ప్రైస్ పరంగా. అందుకని ఇలా బయటకు వచ్చి అలా అలా కొంచెం బయటకు వచ్చి ఇలా మాల్ చూసినట్టు ఉండిద్దని కుక్కర్ కూడా కొని వెళ్ళాము ఒకేసారి. నెక్స్ట్ చూపిస్తాను ఎలా ఉందో కుక్కర్ అనేది, మీరు చూడండి. ఇంకా లూలు మాల్ నుంచి వచ్చే వచ్చేసాము ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ డే అన్నమాట, అంటే మండే రోజు ఏమేమి షాపింగ్ చేసాము అనేది చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఇది చాపర్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి వన్ ఎయిటీ పడింది. ఆఫర్లోనే ఉన్నాయి కొన్ని ఐటమ్స్ అయితే మనం పర్చేస్ చేసాము అక్కడ. ఇంకేముంది, ఎక్కడికైనా ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ అవే కదా మనం తీసుకునేది ఎక్కువ గ్రాసరీస్ ఫ్రెండ్స్. ఇది మిల్క్ పౌడర్, ఇది ఎవ్రీడే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే సావ్లాన్ అంటే హ్యాండ్ వాష్ ఫ్రెండ్స్, ఇది ఒకటి. అండ్ ఇది వచ్చేసి సంతూర్ ఫ్రెండ్స్. మీరు చూసేయండి, నేను మ్యూజిక్ని యాడ్ చేస్తాను.
అన్నీ చూసేసారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి చాపర్ ఓపెన్ చేస్తున్నాను నేనైతే. చూడండి, చాపర్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎలా ఉందో క్వాలిటీ అనేది. చాపర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీ రీజనబుల్కే ప్రైస్కే వచ్చింది మనకైతే. అండ్ గ్రాసరీస్ అన్నీ చూసారు కదా, ghee, chocolates and biscuits, Chocos, wheat flour, hand wash, అలా ఇంట్లో కావాల్సినవి కొన్ని సరుకులు. మీ ఇంట్లో కూడా అలాగే జరుగుతుందా ఫ్రెండ్స్? చిన్న చిన్న వాటి కోసమే ఎక్కువ గొడవ పడడం అలా ఏదైనా మీకు జరుగుతుందా మీ ఇంట్లో కూడా? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే జరుగుతూనే ఉంటాయి చిన్న చిన్నవి అనేవి. ఏం చేస్తాం చెప్పండి, ఇంకా పిల్లల కోసం సర్దుకుపోవాలి అంతే. నెక్స్ట్ వచ్చేసి చాపర్ ఫ్రెండ్స్ ఇది. అండ్ నెక్స్ట్ నేను కుక్కర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కుక్కర్ కూడా ఇవైతే పెన్సిల్స్ అయితే బాగానే ఉన్నాయి, ఇవి యూజ్ చేసాము ఒకసారి. క్రయాన్స్ అలా వచ్చాయి ఫ్రెండ్స్ అంతే. నెక్స్ట్ వచ్చేసి చపాతీ చూసారు కదా, అది చప చపాతీ అది అంటే కుబూస్ అంటారు దాన్ని, అది ఫ్రెండ్స్. అది అవి టేస్ట్ అయితే అంత బాగాలేవు ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం తినడం ఇవి. నెక్స్ట్ అయితే కుక్కర్, స్టీల్ కుక్కర్ ఫ్రెండ్స్. మనకి కాస్ట్ వచ్చేసి దీని కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ పడింది. Cost cooker, steel cooker first time friends steel కుక్కర్ని యూజ్ చేయడం మేమైతే. ఎలా ఉందో సో నేను మీకు నెక్స్ట్ రివ్యూ ఇస్తాను.
కాస్ట్ అయితే మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడింది ఫ్రెండ్స్. అక్కడ ఆఫర్లోనే వచ్చింది, కొద్దిగా ఆఫర్ ఉంది, ఎక్కువ ఏమీ లేదు. ఇది యూజ్ చేసినప్పుడు మీకు వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్ ఎలా ఉందో అనేది. కంపెనీ వచ్చేసి Pigeon five litre cooker friends. ఇది చాలా బాగానే ఉంది. లిడ్ అయితే చాలా టైట్గా అనిపించింది నాకైతే, కానీ యూజ్ చేసే కొద్దీ మనకి అది ఓపెన్ అవుతుందేమో, లూజ్ అవుతుందేమో లిడ్ వచ్చేసి. అంతే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ని నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మన వ్లాగ్స్ కోసం వెయిట్ చేయండి. అండ్ ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అందరికీ ఫ్రెండ్స్. ఇది చూడండి చాలా బాగుంది కదా కుక్కర్ అయితే. Thank you friends, ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. Okay friends, bye all.